వరంగల్ కిలా వరంగల్ ఈద్గాలో మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా మిలాదున్నబి పర్వదిన వేడుకలు తవ్వకల్ వెల్ఫేర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మాషుక్ రబ్బానీ, దర్గా పీఠాధిపతులు నవీద్ దాబా, ఉమేద్ బాబా పాల్గొని ప్రార్థనలు నిర్వహించి అన్నదానం ప్రారంభించారు. ఈ వేడుకల్లో ఈద్గా దర్గా అధ్యక్షులు ఇర్ఫాన్ అలీ, ముస్లిం పెద్దలు చాంద్ పాషా, హసన్ అలీ బేగ్, హఫీజ్ ఉద్దీన్ రబ్బానీ, దస్తే మహాజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఏ జబ్బార్ మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త బోధనలో భాగంగా సాటి వారికి సహాయం చేయాలనే లక్ష్యంతో ప్రతి సంవత్సరం పండుగ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాం. మహా అన్నదానం చేపట్టడం జరిగిందని తెలిపారు.
మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా ఈద్ మిలాదుల్ నబీ ఇది సంవత్సరం సంవత్సరం పండుగ చేసుకుంటూ ఉంటాము ముస్లిం సోదరులు. ఈ పండుగకు అన్నదానము మరి దానాలు చేసుకుంటూ మొహమ్మద్ ప్రవక్త పేరు మీద చేసుకుంటూ వస్తున్నాము. మేము కూడా తవక్కల్ వెల్ఫేర్ ట్రస్ట్ తరఫున ఈ ప్రోగ్రాం అన్నదానం మహాన్నదానం ప్రోగ్రాం పెట్టినాము. అందరికీ ఇలా ముస్లిమ్స్ హిందువులు అనే భావం లేకుండా అందరికీ మేము అన్నదానం పెట్టినాము. ఇది ఒక ఈ మొహమ్మద్ ప్రవక్త అనే ఇస్లామిక్ గురువు. దీనికి ఏమైందంటే అందరినీ ఒక రెండు కళ్ళలాగా ముస్లిం ఇటు హిందూ రెండు కళ్ళలాగా ఈ ప్రోగ్రాం చేయడమే ముఖ్యము. ఆయన భావన అది, మొహమ్మద్ ప్రవక్త భావనే అట్లాంటిది. కాబట్టి దీనికి ఈరోజు మిలాదుల్ నబీగా ఈ పేరు పొందుకుంటూ మేము ఇది సంవత్సరానికి ఒకసారి మొహమ్మద్ ప్రవక్త మిలాదుల్ నబీ ప్రోగ్రాం చేసుకుంటూ వస్తున్నాం. ప్రతి ఒక్క ఇండియా త్రూఅవుట్ ఇండియాలో కూడా దీన్ని మొహమ్మద్ మిలాదుల్ నబీ ప్రోగ్రాం చేసుకుంటూ వస్తున్నాం. అన్న ప్రపంచం అంతా ఈ ప్రవక్త పుట్టినరోజు ఏమైందంటే అందరూ కలిసిమెలిసి ఉండాలి, హిందూ ముస్లిమ్స్ అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఈరోజు చేసుకుంటున్నాం. ఈ పండుగను అందరూ మన పేద కుటుంబాలకే ఎక్కువ దాన ధర్మాలు చేయాలని చెప్పి దీని ఉద్దేశం. ఇంకోటి ఈరోజు మా ఉరుస్ దర్గా పీఠాధిపతులు సాహెబ్ గారు నవీద్ బాబా అండ్ ఉబీద్ బాబా గారు వచ్చి పూజకు కూడా ఇవాళ వారు వచ్చినారు. వాళ్ళకు ఇంకా వేరే కార్యక్రమం దగ్గర తొందరగా వెళ్ళిపోయినారు. కాబట్టి వాళ్ళు కూడా ఈ పూజలో హాజరై వాళ్ళు ఈ దీవెనలో అందరికీ దీవించి వెళ్ళిపోయినారు. కాబట్టి ఈ ప్రోగ్రాంలో మాకు దేవుడు ఈ తవక్కల్ హెల్ప్ ట్రస్ట్ తరపున ఇంకా కొద్దిగా ఎక్కువ చేయాలని చెప్పి ఆ దేవుడు మాకు సహకరించాలని చెప్పి మేము దీన్ని.